కావ్య బెడ్ మీద బెడ్షీట్ సర్దుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ వెనకాతల నుండి సైలెంట్గా వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడిపోయి కింద పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య ఏంటండి అంత సైలెంట్గా వచ్చి నన్ను ఏం చెయ్యాలనుకున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నేనేం చేస్తాను, నేనేం చెయ్యాలనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నేను సైలెంట్గా రాకపోతే నేనేమైనా మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని రావాలా ఏంటా నీ దగ్గరికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కావ్యని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అది చూసిన కావ్య ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అదేమీ లేదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం మీ అక్కకి శ్రీమంతం కదా, ఎలా జరుగుతున్నాయో ఏర్పాట్లు తెలుసుకుందామని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవి బాగానే జరుగుతున్నాయి, మా అమ్మ చాలా బాగానే చూసుకుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం మీ అమ్మకి డబ్బులు సరిపోతాయా, అన్నీ బాగానే ఉన్నాయా, లేదంటే మన నుండి ఏదైనా హెల్ప్ కావాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం మా అమ్మని నేను ఇదే ప్రశ్న అడిగాను, కానీ నేను చందాలు ఎత్తుకొని నా కూతురు శ్రీమంతం చేయలేను, నాకు ఉన్న స్తోమతతో నేను శ్రీమంతం చేస్తాను అని చెప్పింది మా అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please.